నమస్కారం. ఇటీవల ఒక వీడియో చాలా ప్రమాదకరంగా సోషల్ మీడియాలో తిరుగుతోంది. అదేమిటి అంటే, చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ ఇంట్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెళ్ళి పూజ చేయటం, ఆయనకు హారతి ఇవ్వటం జరుగుతోంది. అందులో ఆ వీడియోలో ఒకవైపు చంద్రచూడ్ నుంచోనున్నారు, మరొక వైపు చంద్రచూడ్ శ్రీమతి చిన్న గంట కొడుతూ వాయిస్తూ ఉన్నారు. మోడీ హారతి ఇస్తూ మనకు కనపడతారు. ఈ ఫోటో సామాజిక మాధ్యమాల్లో, ప్రధాన మీడియాలో చాలా విపరీతంగా కనిపిస్తూ ఉంది. దీనివల్ల సామాన్య భారతీయులు ప్రమాదంలో పడ్డాము అని భావిస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ ఒక రాజకీయ నాయకుడు, ప్రధానమంత్రి పదవిలో ఉన్నా కూడా రాజకీయ నాయకుడు. వాళ్ళు ఓట్ల కోసం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు ఏ పనైనా చేయగలుగుతారు. అలాగే చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ చట్టబద్ధమైన ఒక ప్రధానమైన ముఖ్యమైన పదవిలో ఉండి ఒక రాజకీయ నాయకుణ్ణి తన ఇంటికి ఆహ్వానించి పూజలో పాల్గొనేట్లు చేయటం అనేది అది సామాన్య మానవులు ఒప్పుకునేది కాదు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, అసలు చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల భారతీయులకు ఉన్న ఆ నమ్మకం, విశ్వాసం సడలిపోతుంది. ఆ పైన ఉన్న వాళ్ళు, ఆ చీఫ్ జస్టిస్ అయినా ప్రధానమంత్రి అయినా అందరూ ఒకరికొకరు లాలూచి పడేవాళ్లే, మనకు న్యాయం దొరకదు అని సామాన్య మానవులు భావించటానికి అవకాశం ఉంది. ఇందులో నాకు దొరికిన సమాచారం ఏమిటంటే, చంద్రచూడ్ ప్రధానమంత్రిని ఆహ్వానించలేదు. ప్రధానమంత్రే స్వయంగా చంద్రచూడ్ ఇంటికి నీ పూజ కోసం వస్తున్నాను అని చెప్పి పోయారు అని మనకు తెలుస్తుంది. సరే, పోవటం వేరు, వ్యక్తిగతంగా వారి స్నేహం ఎలా ఉంది, రిలేషన్స్ ఎలా ఉన్నాయి, అది మనకు అనవసరము. కానీ వాళ్ళందరూ వాళ్ళ కుటుంబ సభ్యులతో మోడీ మధ్యలో నిలబడి హారతి ఇయ్యటం అనేది ఆ ఫోటో కానీ ఆ వీడియో కానీ బయటి ప్రపంచానికి తెలియకూడదు. వాళ్ళ మధ్య ఆ సఖ్యత ఉంటే అంతవరకే ఉంచుకోవాలి. మనం అదే చెప్తున్నాం, మీకు భక్తి భావన ఉంటే గణేష్ పూజలు చేసుకుంటే వ్యక్తిగతంగా మీ ఇంట్లో చేసుకోండి అనే చెప్తున్నాం. అట్లాంటిది ఇది పబ్లిక్ ఫంక్షన్ కాదు. అదే గణేష్ పూజ రాష్ట్రపతి, ఇతర మంత్రులు, ఇతర ఉన్నత పదవుల్లో ఉన్న ఎలక్షన్ చీఫ్ కమిషనర్ వీళ్ళందరూ గనక అక్కడ ఉంటే అదొక పద్ధతి ఉండేది, పబ్లిక్ ఫంక్షన్ అయ్యేది. కానీ ఎవ్వరూ లేరు. ఒక్క ప్రధానమంత్రి మాత్రమే చంద్రచూడు ఇంటి సభ్యులతో అక్కడ మనకు కనిపిస్తున్నాడు. అంటే రెండు నెలలలో పదవీ విరమణ చేయబోయే చంద్రచూడుకు ఏవో కొన్ని ఆశలు కల్పించి ఆయనను లోబరుచుకోవటానికి ప్రధాని మోడీ ఒక ప్రయత్నం చేశాడు అని మనకు అనిపిస్తుంది. ఇట్లా ఎందుకు అనుమానపడాల్సి వస్తుంది అంటే, చంద్రచూడు ఆహ్వానించినట్టు మనకు సమాచారం లేదు. ఉన్నపళంగా మోడీయే చంద్రచూడు ఇంటికి వెళ్ళాడు, వీడియో తీయించుకున్నాడు. ఆ వీడియోను పోస్ట్ చేసింది, బయటకి పంపించింది ఎవరు? మోడీయే. మోడీయే ఆ వీడియోను బయటి ప్రపంచానికి పంపించాడు. చూసారా, చంద్రచూడ్ అంతటి వాడి ఇంటికి నేను వెళ్ళొచ్చాను, ఆయనకు నాకు మధ్య ఏమీ భేదాభిప్రాయాలు లేవు, మేమంతా ఒక్కటే అని ఈ దేశ ప్రజలకు ఒక సందేశం ఇయ్యాలనుకున్నాడేమో పాపం. ఇలాంటిది జరిగి బయటికి వచ్చినప్పుడు చంద్రచూడ్ వెంటనే దానికి తగిన విధంగా ప్రతిస్పందించాల్సి ఉంది. ఆయన ప్రతిస్పందించలేదు. ఎందుకంటే రెండు నెలల తర్వాత ఆయన రిటైర్ అయిపోతున్నాడు. ఈ రిటైర్ అయ్యే ముందు ఎందుకు వీళ్లతో గొడవలు అని అనుకున్నాడేమో తెలియదు. ఇప్పుడు మనకు ఇంతకు ముందు జరిగిన ఒక సంచలన తీర్పు, అయోధ్య భూ వివాదం గురించి తీర్పు ఇచ్చింది ఎవరు? ఆ సుప్రీం జడ్జి ఏమయ్యాడు మనకు తెలుసు కదా. ఆయన పోయి రాజ్యసభలో కూర్చున్నాడు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్లోనే అట్లా కూలగొట్టటము నేరము అని సుప్రీంకోర్టు జడ్జిమెంటే గొగోయి రాశాడు. నేరము అని రాసిన వాడే ఆ నేరం చేసిన వాళ్ళకే ఆ భూమి దక్కుతుంది అని తీర్పు ఎలా ఇస్తాడు? అది అక్రమమైన తీర్పు. ఆ అక్రమమైన తీర్పు ఇచ్చి గొగోయి పోయి రాజ్యసభలో కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆయన గొంతు వినబడట్లేదు ఎక్కడ. అయితే బయట ఆయన మిత్రుల మధ్య, సభ్యుల మధ్య మాట్లాడుతున్నప్పుడు ఏం చెప్పాడు అంటే, నేను ఇంత గొప్ప తీర్పునిస్తే ఈ ప్రభుత్వం నాకు ఈ రాజ్యసభ సభ్యత్వమా ఇచ్చేది, ఇది నాకు చాలా చాలా చిన్న పదవి అని తన అసంతృప్తిని వెళ్ళగక్కాడు. ఇప్పుడు అది ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే, ఇప్పుడు చంద్రచూడును కూడా అదే విధంగా ఉపయోగించుకోదలుచుకున్నాడా అని మనకు ఒక అనుమానం వస్తుంది. కొంతమంది విశ్లేషకులు చెప్పేది ఏమిటంటే, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అనేది ఒకటి ఉంది. ఆ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కు చంద్రచూడు వెళ్ళాలని అభిలాషిస్తున్నాడు అని కూడా మనకు తెలుస్తోంది. అయితే అది వెళ్ళటము అంటే కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో, ప్రధాని సహాయ సహకారాలతో మాత్రమే ఆయన అక్కడికి వెళ్ళగలడు. అయితే దానికోసం ఆ దారి సుగమం చేసుకోవటానికి ప్రధానిని తన ఇంటిలోకి అనుమతించి ఈ గణేష్ పూజలో భాగస్వాములుగా చేసుకున్నాడా ఏమిటి అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అసలైతే జడ్జి స్థానంలో కూర్చున్నవాడు, అది చిన్న జడ్జి కానీ పెద్ద జడ్జి కానీ, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ, జడ్జి పదవిలోకి పోయిన తరువాత వాళ్ళు వీలైనంత వరకు రాజకీయ నాయకులకు దూరంగా ఉండాలి. గూండాలకు, దోపిడీదారులకు, బిజినెస్ పీపుల్కు వీళ్ళందరికీ దూరంగా ఉండాలి. ఉన్నప్పుడే వాళ్ళు ఇచ్చే తీర్పులకు గౌరవం ఉంటుంది. లేదు కోర్టు నుంచి బయటికి రాగానే మేము క్లబ్బుల్లో తిరుగుతాము, రేస్ కేసుల్లో కలిసి తిరుగుతాము, కలిసి తాగుతుంటాము అందరితోటి, మమ్మల్ని జడ్జిలుగా గౌరవించండి అంటే అది వీలు కాదు. జడ్జి అన్నవాడు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. ఆ పని జడ్జిలు చేయట్లేదు. అందుకే చూడండి, ఖాలిద్ మహమ్మద్ నాలుగేండ్లు అయింది, ఏ దోషము లేదు. అనవసరంగా ఆ జేఎన్యూ నుంచి ఆ స్టూడెంట్ లీడర్ను తీసుకుపోయి జైల్లో వేశారు. ఇంతవరకు అతాపతా లేదు. ఇట్లాంటి కేసులు ఎన్నో ఉన్నాయి. ఇవి అవసరమా ఈ దేశానికి? న్యాయ వ్యవస్థ కూడా కుప్పగూలిపోతే ఈ సామాన్య మానవుడు ఎక్కడికి పోవాలి? న్యాయం ఎవరిస్తారు? రాజకీయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది, అది మనకు కనబడుతుంది. అంతేకాదు, సిబిఐ లాంటి వ్యవస్థలు కూడా భ్రష్టు పట్టిపోయాయి, మనకు తెలుసు. Election chief election officer, election కమిషనర్లు వీళ్ళు ఎలా అపాయింట్మెంట్ అయ్యారో అక్రమంగా అది కూడా మనకు తెలుసు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ భ్రష్టు పట్టిపోయినప్పుడు ఒకే ఒక ఆధారం ఈ న్యాయ వ్యవస్థ. ఈ న్యాయ వ్యవస్థ కూడా ఇంత దిగజారిపోతే ఇంకా సామాన్య మానవులు ఏం కావాలి, ఎక్కడికి పోవాలి, ఎవరి మీద విశ్వాసం ఉంచాలి అనేది ప్రశ్న. ఇప్పుడు మనం గొప్ప భవిష్యత్తు రావాలి, ఈ దేశం ఇంకా ఉజ్వలంగా పోవాలి, అటు చైనాతోటి అటు అమెరికాతోటి పోటీ పడి మన దేశం ముందుకు పోవాలి, అందుకు తగినట్టుగా మనం కూడా ఇండస్ట్రియలైజేషన్కు పోవాలి అని మనం ఆశపడుతున్నాం. మన దగ్గర చాలా సరుకు ఉంది. మన దగ్గర ఇంజనీర్లు, డాక్టర్లు, సాంకేతిక నిపుణులు, సైంటిస్టులు లేని వాళ్ళు లేరు. కానీ వారికి సరైన అవకాశాలు ఇచ్చి, నిధులు ఇచ్చి వాళ్ళతో పని చేయిస్తే మనము అగ్రదేశాలతో పాటు సమానంగా ఎదగగలిగే స్తోమత భారతదేశానికి ఉంది. కానీ లోపల జరుగుతున్నది ఏమిటి? మొత్తం కుళ్ళిపోతూ ఉంది. రోజు రోజుకు అన్ని వ్యవస్థలు కుళ్ళిపోతూ ఉంది. నిజం మాట్లాడితే వాడిని చంపేయటం, జైల్లో వేయటం జరుగుతూ ఉంది. ఇంకా దేశం ఎట్లా బాగుపడుతుంది? ఈ చంద్రచూడు వాళ్ళ నాన్న చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు, ఆయన కూడా ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వానికి అనుగుణంగానే తీర్పులు ఇచ్చాడు. ఎమర్జెన్సీ టైంలో ప్రభుత్వం ఎవరినైనా ఏమైనా చేయొచ్చు అని ఒక తీర్పు ఇచ్చాడు. అంటే పౌర హక్కులు లేవు, ఏవీ లేవు. అంత అధ్వాన్నమైన తీర్పు ఇచ్చాడు వీళ్ళ నాన్నగారు. ఈయన పర్వాలేదు, ఒక పద్ధతిలో నడుస్తున్నాడు అంటే మాటి మాటికి బయటికి పోయి ఉపన్యాసాలు ఇవ్వటము, బయట సెమినార్లలో పాల్గొవటము, పబ్లిక్ లైఫ్లో తిరగటము, వీటి వల్ల వాళ్ళ మీద ప్రజలకు విశ్వాసం తగ్గిపోతుంది. సరే, మొన్నటిదాకా అవి జరిగినాయి. కానీ ఈ మోడీ గణేష్ పూజతోటి చంద్రచూడ్ పరిస్థితి చాలా చాలా విషమంగా తయారైంది. He lost confidence. ప్రజలు ఇంకా నమ్మాలి అంటే ఎట్లా నమ్ముతారు? మీరు ప్రధానమంత్రిని రాకుండా ఒక నమస్కారం పెట్టి, అయ్యా మీ పూజ మీ ఇంట్లో చేసుకోండి అని సగౌరవంగా చెప్పాల్సింది. సరే, వచ్చాడు కాబట్టి ఆహ్వానించాము అనుకుంటే వీడియోలు అవి ఏమి తీయకండి బాబు అని ప్రార్థించుకోవాల్సింది. అవి ప్రజా జీవితంలోకి పోకుండా జాగ్రత్త పడాల్సింది. ఇప్పుడు దీనితో ఆ వ్యక్తిగతంగా ఆయనకు కాదు, అసలు న్యాయ వ్యవస్థ మీద, కోర్టుల మీద, సుప్రీంకోర్టు మీద కూడా అపనమ్మకం కలుగుతుంది అని నా భావన. ఇది చాలా సీరియస్ విషయం. మీరు కూడా ఆలోచిస్తారని నా ఆలోచనలను మీతో పంచుకున్నాను. Thank you for hearing. సెలవు.